Anjana Subbareddy, Sheikh Subiya, Sheikh Samiullah son of Sehapira, Rangani Venkataramana son of Rangani Venkatadri, M Kumari wife of Srinivasulu.
Congratulations అమ్మా.
వేదిక పైన ఉన్న పెద్దలు, మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాదన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పార్థసారథన్న గారికి, బీజేపీ నాయకులు ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, market yard chairman, vice chairman, వాళ్ళ కమిటీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ, వేదిక పైన ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వంలో ఎటువంటి మనకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నామో అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలు గత గవర్నమెంట్ ఇబ్బంది పడుతుంటే ఆ అరాచక పాలన తప్పించుకొని మన మోడీ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ వేదికపైకి వచ్చి ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు ముందుకు తీసుకోవాలంటే మీరందరూ ఇచ్చిన వర్టిక్ కూడా మంచి స్ట్రైకింగ్ రేట్ కూడా అందరూ ఇచ్చారు. అదే విధంగా మన కదిరి నియోజకవర్గంలో కూడా మన కందికుంట ప్రసాద్ అన్న మాకు అన్న ముందు నుంచి కూడా చాలా దగ్గరగా తెలుసు. ఎప్పుడు ఎప్పుడు ప్రజల సేవ కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం నిలబడే.